ధనుంజయ్ ఒక సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఉంటాడు. అతనికి మాయా ఇంకా రాధ అనే ఇద్దరు కూతుళ్ళు కూడా ఉంటారు. ధనుంజయ్ ఎప్పుడూ అతని పిల్లలు కూడా డబ్బున్న వాళ్లలాగా మంచి స్కూల్లో చదువుకోవాలని కోరుకుంటూ ఉండేవాడు. అందుకనే అతను ఉదయం అంతా కూడా ఒక పెద్ద ఇంటి దగ్గర సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఉండేవాడు. అలానే రాత్రిపూట ఏమో వేరే చిన్న పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఉండేవాడు. అతని భార్య ఎప్పుడూ కూడా ధనుంజయ్కి ఒక సామెత చెప్తూ ఉండేది, ఎంత చెట్టుకి అంత గాలి వేస్తుంది అని. అలా ఒక రోజున, నాన్న నాన్న స్కూల్లో అందరూ కూడా ట్రిప్కి వెళ్తున్నారు, మేం కూడా వెళ్తాం నాన్న ప్లీజ్.
అయితే మరి ఎవరు నా బంగారు తల్లిని ట్రిప్కి వెళ్లకుండా ఆపేది చెప్పు?
మమ్మీనే అంటుంది దీనికి బోలెడంత ఖర్చు అవుతుంది, అందుకనే ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏమీ లేదని.
ఎంత ఖర్చు అవుతుందమ్మా?
అంతా కలిపి ఒక 5 నుంచి 7 వేలు నాన్న, అంతే. అది వినగానే ధనుంజయ్ ముఖం దిగులుగా అయిపోతుంది.
చూడండి, వాళ్ళు అడిగిన ప్రతి కోరిక తీరుస్తూ రావాల్సిన అవసరం ఏమీ లేదు. స్కూల్లో చదివించడమే ఎక్కువ అంటే ఇప్పుడు ఈ పిచ్చి పిచ్చి ఖర్చులంటే ఎలా చేసేది?
కానీ అమ్మ, స్కూల్లో మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్తున్నారు.
చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళేది లేదు. బుద్ధిగా కూర్చొని చదువుకోండి. ఇంటర్ పరీక్షలు కూడా వస్తున్నాయి. ఎప్పుడు చదువుతారో ఏంటో. మిమ్మల్ని ఇంతింత ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్కూల్లో చదివించేది మీ కాళ్ల మీద మీరు నిలబడతారు అని, పిచ్చి ట్రిప్పుల కోసం కాదు.
అమ్మా, పిచ్చి ఖర్చులేం కాదమ్మా, మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్తున్నారు. ఆ రోజు మొదటిసారిగా ధనుంజయ్ అతని ఇద్దరు పిల్లలకు సారీ అని చెప్తాడు. వాళ్ళడిగిన డబ్బును ఇవ్వలేకపోయాడని చాలా బాధపడతాడు. అందుకనే ఇద్దరక్కా చెల్లెళ్ళు తిండి తిప్పులు మానేసి కూర్చుంటారు. అలా మరుసటి రోజు ఉదయాన్నే ధనుంజయ్ వాళ్ళిద్దరికీ చాలా విధాలుగా నచ్చజెప్పి ఏదో ఒక రకంగా స్కూల్కైతే పంపిస్తాడు. స్కూల్లో రాధ ఇంకా మాయాకి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ల పేర్లు నేహ ఇంకా షాలు. ఏంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చారు? మీరిద్దరూ రాము అంటే మేం కూడా వెళ్ళము అంతే. అరే యార్, నేను మీకు ఎలా చెప్పను, మా నాన్న నిన్ననే అబ్రోడ్ వెళ్లారు. అతను తిరిగి రావడానికి చాలా డేసే పడుతుంది. అలానే మా మమ్మీ హెల్త్ కూడా అస్సలు బాలేదు. అందుకే చెప్తున్నాను, మేమిద్దరం ఇక్కడే ఇంట్లో ఉండి తీరాల్సిందే అని.
ఇప్పుడు ఇంకేం చేస్తాం మరి? ఆంటీ ఆరోగ్యం బాలేదు అంటే మీరిద్దరూ ఇక్కడ ఉండాల్సిందే కదా. కానీ మీరిద్దరూ కూడా మాతో వస్తే చాలా బాగుండేది నిజానికి.
ఏం చెప్పమంటావ్, మాకు కూడా రావాలనే ఉంది, కానీ ఇంట్లో పరిస్థితి చూస్తే అలా ఉంది. ఏం చేస్తాం చెప్పు. నెక్స్ట్ టైం తప్పకుండా మేము వస్తాము, సరేనా? It's okay, మరేం పర్వాలేదులే, ఇంకెప్పుడైనా మనం కలిసి వెళ్దాం. అది సరే, కానీ నేను నీకోసం ఏం తెచ్చానో చూడు. అలా చెప్పి తన బ్యాగ్లో నుంచి చాలా ఖరీదైన చాక్లెట్ డబ్బాని తీస్తుంది. అరే వా, చాక్లెట్! నేను కూడా నాన్నకు చెప్తాను వచ్చేటప్పుడు మనకి ఖరీదైన ఫారెన్ చాక్లెట్లను తీసుకురమ్మని. అలా నలుగురు చాక్లెట్స్ తిని ఇంటికి వెళ్తున్నప్పుడు మాయా ఇలా అంటుంది.
అసలు ఏం అవసరం ఉంది నాన్న తిరిగి వచ్చేటప్పుడు చాక్లెట్లు తీసుకురమ్మంటాను అని చెప్పడానికి? నీకు అర్థమవుతుందా అవెంత కాస్ట్లీ చాక్లెట్సో అని? మనం ఇప్పుడు అవి ఎక్కడి నుంచి తీసుకువస్తాం చెప్పు? లేకపోతే వెళ్ళి మనం ఎంత పేదవాళ్ళమో చెప్తామా ఏంటి? నువ్వేం దిగులు పడకు, నేనేదో ఒకటి చేస్తాను. ఎలాగో మనం పిక్నిక్కి కూడా వెళ్ళట్లేదు కాబట్టి ఒక 1000 రూపాయలంటే మనకింట్లో తప్పకుండా ఇస్తారు. అలా ఇద్దరక్క చెల్లెళ్ళు అనుకుంటారు. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ మమ్మీ దగ్గర బుక్ కొనుక్కోవాలని నాటకం వేసి 1000 రూపాయలు తీసుకుంటారు. ఆ డబ్బుతో కాస్ట్లీ చాక్లెట్స్ కొని స్కూల్కి తీసుకెళ్తారు. వావ్, ఈ చాక్లెట్ చాలా చాలా బాగుంది. మరేమనుకున్నావు, మా డాడీ నిన్ననే తీసుకొచ్చారు ఈ చాక్లెట్స్ని వేరే కంట్రీ నుంచి. కానీ ఆ ఇద్దరక్క చెల్లెళ్లకు తెలుసు ఆ చాక్లెట్ కొనటానికి 1000తో పాటు వాళ్ళ పాకెట్ మనీలో డబ్బు కూడా కలిపితేనే అది వచ్చిందని. అప్పుడే వాళ్ళ ఫ్రెండ్స్ ముందు అలా బిల్డప్ కొట్టగలిగారు అని. ఆ ఇద్దరక్క చెల్లెళ్ళు పెద్ద స్కూల్లో చదువుతూ ఎప్పుడు వాళ్ళని వాళ్ళు రిచ్గా చూసుకోవటం మొదలు పెట్టారో వాళ్లకు కూడా తెలియలేదు. అలా చదువు కంటే కూడా ఎక్కువ సమయం వాళ్ళు డబ్బున్న వాళ్ళని చూపించుకోవడంలోనే వృధా చేస్తూ ఉంటారు. అలా వాళ్ళకి అది స్కూల్లో ఆఖరి సంవత్సరం, దీపావళి సెలవులు రాబోతున్నాయి. దానికంటే ముందు నలుగురు స్నేహితులు ఒక రెస్టారెంట్లో కూర్చుని లంచ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
సరే వినండి, నేను ఈరోజు త్వరగా వెళ్ళాలి, మా ఇంటికి చుట్టాలు రాబోతున్నారు.
ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా, కాసేపటి తర్వాత అందరం కలిసే వెళ్ళిపోదాం.
హా సరే పద. మరి నేను మా డ్రైవర్కి ఫోన్ చేశాను, అతను వస్తూ ఉంటాడు. మీరిద్దరూ కూడా ఒక పని చేయండి, మిమ్మల్ని కూడా దారిలో డ్రాప్ చేసి వెళ్ళిపోతాం.
అది వినగానే రాధ ఇంకా మాయ ముఖంలో చాలా కంగారు కనిపిస్తుంది. అరే వద్దు వద్దు, మీరిద్దరూ వెళ్ళండిలే. ఇప్పుడు మేమిద్దరం మాల్కి వెళ్ళాలి అనుకుంటున్నాం. అక్కడ మమ్మీకి ఏదైనా గిఫ్ట్ కొనాలి అనుకుంటున్నాము. అలానా, సరే అయితే మీ ఇద్దరిని మాల్ దగ్గరే డ్రాప్ చేస్తాము. అలా ఆ నలుగురు స్నేహితులు కలిసి కారులో కూర్చుంటారు. షాలు వాళ్ళని ఒక మాల్ బయట డ్రాప్ చేసేస్తుంది. అక్కడి నుంచి ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ల ఇల్లు చాలా దూరంగా ఉంటుంది. అప్పుడప్పుడైనా కాస్త ఆలోచిస్తూ మాట్లాడు నువ్వు. అసలు మాల్ అని చెప్పాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు చూడు, ఇంటికి వెళ్ళాలంటే ఆటోకి డబ్బులు కూడా లేవు మన దగ్గర. మరేం చేయమంటావు? మన ఇంటికి డ్రాప్ చేయమని చెప్పి ఆ చిన్న గల్లీలో బస్తీలోకి ఆ కార్ తీసుకొని వెళ్ళమంటామా ఏంటి? కానీ ఇక్కడి నుంచి ఇల్లు చాలా దూరం అబ్బా. ఒక పని చేద్దాం, ఇక్కడి నుంచి ఎంతవరకు వెళ్ళగలమో అంతవరకు ఆటోలో వెళ్దాం. అక్కడి నుంచి ఇంకా నడవటం తప్ప ఇంకేమీ చేయలేం కదా. అలా ఇద్దరక్క చెల్లెళ్ళు అనుకున్న విధంగానే వెళ్తారు. కానీ వాళ్ళింటికి చేరుకునేసరికి చాలా ఆలస్యం అయిపోతుంది. అంతటితో వాళ్ళ అమ్మ ఇంటి దగ్గర చాలా కంగారు పడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ ఇంటికి చేరుకున్న తరువాత,
ఓరి భగవంతుడా, ఎక్కడికి వెళ్ళారు మీ ఇద్దరు? ఆ పండగ సమయంలో నన్ను ఎంత కంగారు పెట్టారో తెలుసా?
నేహ ఇంకా షాలుతో కలిసి రెస్టారెంట్కి వెళ్ళాం మమ్మీ. అక్కడ తినే వరకు వదల్లేదు, అందుకే బాగా ఆలస్యం అయిపోయింది.
మీ డబ్బున్న స్నేహితులతో నాకు పెద్ద తలనొప్పి అయిపోయింది. రోజు ప్రతిరోజు ఇలా రెస్టారెంట్లో కూర్చొని తిండి తినే పిచ్చేంటి అసలు మీకు?
అమ్మా, దాన్నే అంటారు బతకడం అని. రావడానికి పోవడానికి పెద్ద పెద్ద కార్లుంటాయి వాళ్ళకి. ఇంట్లో పనులు చేయడానికేమో పని వాళ్ళు ఉంటారు. రిచ్గా ఉన్న రెస్టారెంట్లలోనే తింటారు. పిక్నిక్కి వెళ్ళాలంటే ఎప్పుడన్నా వాళ్ళ దగ్గర డబ్బులుంటాయి తెలుసా, మనలా కాదు.
నేను జరిగేదంతా చూస్తూనే ఉన్నాను. ఈ మధ్య మీ ఇద్దరికీ డబ్బు పిచ్చి ఎక్కువైంది. చదువు మీద ధ్యాసనే లేదు. పనికిరాని పనుల మీదే మీ ధ్యాస ఉంచుతున్నారు. ఇంటర్ పరీక్ష మీద పెట్టండి మీ ధ్యాస, తిరుగుడు మీద కాదు.
మరుసటి రోజు ధనుంజయ్కి అతను పనిచేసే ఇంటి వాళ్ళు కొన్ని స్వీట్ డబ్బాలను గిఫ్ట్గా ఇస్తారు. అందులో ఒక స్వీట్ డబ్బా చూడటానికి చాలా ఖరీదైనదిలా కనిపిస్తూ ఉంటుంది. అమ్మా, ఈ డబ్బాని మాకివ్వమ్మా, మేం స్కూల్లో ఇది అందరికీ పంచిపెడతాము.
మీ ఇద్దరి కథ నాకు అస్సలు అర్థం అవ్వదు. ఎప్పుడు ఏది మంచిగా కనిపించినా సరే అది స్కూలుకి తీసుకువెళ్ళి గొప్పలు చెప్పాలి అనుకుంటారేంటి?
ఎందుకంటే మేం చదివే స్కూల్ చాలా పెద్దది, ఇంకా డబ్బున్న వాళ్ళది కాబట్టి అక్కడ పిల్లలంతా కూడా ఇలాంటివే తీసుకొని వస్తారు. అవి మేం తింటున్నామంటే మేం కూడా తినిపించాలి కదా, ఎవరి దగ్గర ఏది ఊరికనే అలా తీసుకొని తినకూడదు అని.
అరే వాళ్ళు చెప్పేది కూడా నిజమే కదా. సరే తల్లి, అది మీరు తీసుకొని వెళ్ళండి. ఇంట్లో కూడా ఒక డబ్బా ఉంది. ఇంక స్కూల్ కోట పట్టుకు వెళ్తే ఏం తక్కువ అవుతుందిలే.
అది విన్న ఇద్దరక్క చెల్లెళ్ళు చాలా సంతోషిస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే వాళ్ళిద్దరూ కూడా చాలా హుషారుగా ఆ డబ్బాని వాళ్ళ బ్యాగ్లో పెట్టుకుని స్కూల్కి తీసుకుని వెళ్తారు. అలానే లంచ్ బ్రేక్ రాగానే నేహ ఇంకా షాలు ముందు కావాలనే ఆ డబ్బాని బయటికి తీస్తారు. ఆ డబ్బాని చూసి షాలు ఆశ్చర్యపోతుంది.
అరే, ఈ స్వీట్ డబ్బా?
హా, మా నాన్న మా వాళ్ళందరికీ ఈ స్వీట్స్నే పంచారు. అందుకనే నేను అనుకున్నాను మీ ఇద్దరికి కూడా తీసుకుని వద్దామని. ఏంటి అలా ఆలోచిస్తున్నారు? త్వరగా తీసుకొని తినండి. అప్పటికైతే షాలు సైలెంట్గా స్వీట్ తింటుంది. కానీ వాళ్ళిద్దరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నేహాతో ఇలా అంటుంది.
అరే నేహ, ఏదో తేడా జరుగుతుంది. నీకు తెలుసా, రాధా ఇంకా మాయ తీసుకువచ్చిన స్వీట్ డబ్బా నిన్ననే మా ఇంటికి వచ్చాయి. అలానే వాటిని నాన్న మా పని వాళ్ళందరికీ ఇచ్చారు. అలానే నాన్న ఆర్డర్ ఇచ్చిన దగ్గర ఇలాంటి గిఫ్ట్ ప్యాకింగ్ ఇంకా ఎవ్వరికీ కూడా చేసి ఇవ్వరు. నాకెందుకో అనిపిస్తుంది నేహ, రాధా ఇంకా మాయ మనకి చాలా అబద్ధాలు చెప్పారు అని, వాళ్ళు రిచ్ అని చెప్పడంలో.
ఎందుకని నువ్వు అలా మాట్లాడుతున్నావు షాలు? నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో. వాళ్ళు ఆ డబ్బాని ఇంకెక్కడన్నా చేయించుకున్నారేమో.
ఇంపాసిబుల్, నాకు బాగా తెలుసు. నాన్న ఆర్డర్ చేసిన దగ్గర ఒకసారి చేసిన డిజైన్ మళ్ళీ అస్సలు చేయరు. నిజానికి వాళ్ళిద్దరూ చాలా మంచి వాళ్ళు, చదువులో కూడా ముందుంటారు. మనం వాళ్ళ దగ్గరే కదా నోట్స్ కూడా తీసుకుంటాం. కానీ వాళ్ళు మనకి అబద్ధాలు చెప్పి మనతో ఫ్రెండ్షిప్ చేశారు అంటే చాలా తప్పు చేసినట్టే.
అయితే పద చూద్దాం మనం.
అలా ఆ ఇద్దరు స్నేహితులు కూడా స్కూల్ అయిపోయిన తర్వాత సైలెంట్గా ఇద్దరు అక్కా చెల్లెళ్లను ఫాలో చేస్తారు. అలా ఫాలో చేసిన వాళ్ళిద్దరూ చాలా ఆశ్చర్యపోతారు రాధ ఇంకా మాయ ఒక బస్తీలో ఉంటున్నారనే విషయాన్ని తెలుసుకొని. ఓ my God, అసలు వీళ్ళిద్దరూ మనకు అబద్ధం ఎందుకు చెప్పారు? మన స్కూల్లో స్కాలర్షిప్తో ఎంతమంది పేదవాళ్ళు చదువుకోవడం లేదు. ఓరి దేవుడా, నేను ఇంకెప్పుడు కూడా వీళ్ళని అస్సలు నమ్మను.
లేదు, అలా అనకు. ఎంతైనా వాళ్ళు మన ఫ్రెండ్స్. ఏమో వాళ్ళకి ఏం కష్టం వచ్చిందో కదా. ఒకవేళ వాళ్ళ కష్టం నిజమంటే మన ఫ్రెండ్షిప్ని అస్సలు వదలకూడదు. మా అమ్మ ఎప్పుడూ చెప్తుంది, ఫ్రెండ్షిప్లో పేద ధనిక భేదం చూడకూడదు అని. నిజమైన స్నేహం అయితే దానికోసం జీవించాలి అని.
అలా కాసేపటికి నేహ ఇంకా షాలు కలిసి ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళ ఇంటి తలుపుని కొడతారు. అప్పుడు వాళ్ళ అమ్మ వచ్చి ఇంటి తలుపుని తీస్తుంది.
ఎవరిని కలవడానికి వచ్చారు పిల్లలు? ఆంటీ, రాధా ఇంకా మాయని కలవడానికి వచ్చాము. తన నోట్స్ నా దగ్గర ఉండిపోయింది. రేపు అసలే క్లాస్ టెస్ట్ ఉంది. అవునా పిల్లలు, బయటే ఉండిపోయారు ఏంటి? లోపలికి రండమ్మా. రాధా, మాయా, చూడండి మిమ్మల్ని కలవడానికి ఎవరు వచ్చారో ఇక్కడికి. అరే పిల్లలు, ఎందుకు నిల్చునే ఉన్నారు? రండి కూర్చోండి, నేను మీకు తినడానికి ఏమైనా తెస్తాను.
అప్పుడు వేరే గదిలో నుంచి రాధ ఇంకా మాయ బయటికి వస్తారు. అలా అక్కడ షాలు ఇంకా నేహాని వాళ్ళింట్లో చూసిన వాళ్ళిద్దరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఇంతలో వాళ్ళ మమ్మీ వాళ్ళ కోసం తినటానికి స్నాక్స్ తీసుకుని వస్తారు.
తల్లి, అందాక ఇవి తింటూ ఉండండి. ఇంతలో నేను వెళ్ళి మీకు రోటీ చేసి తీసుకొస్తాను. నాకు ముందే గనక చెప్పి ఉంటే మీకోసం మంచి మంచి వంటలు చేసేదాన్ని కదమ్మా. మొదటిసారి రాధా ఇంకా మాయా స్నేహితులు మా ఇంటికి రావడం.
హా ఆంటీ, బహుశా వీళ్ళిద్దరికి కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి రావటం అంటే అస్సలు నచ్చదనుకుంటా. అరే ప్లీజ్, మీరు మా మమ్మీతో మేం స్కూల్లో చెప్పే మాటలన్నీ చెప్పకండి.
ఇదంతా అసలు ఏం నాటకం? హా, మాతో ఎందుకని మీరు అబద్ధాలు చెప్పారు? అలానే మీకు ఒక విషయం తెలుసా? నిన్ననే మా నాన్న ఆ స్వీట్ డబ్బాలను మా పని వాళ్లకు పంచారు.
ఆ మాట వినగానే ఇద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. చూడండి, ఇందులో మా మమ్మీ డాడీ తప్పేమీ లేదు. వాళ్ళు మమ్మల్ని ఒక పెద్ద స్కూల్లో చదివిద్దామని అనుకున్నారు. కానీ అక్కడ రిచ్గా ఉన్న పిల్లలందరినీ చూసి మేం కూడా అలా ఉండాలని చాలా ఆశపడ్డాం. కానీ మాకు తెలియనే లేదు. నిజానికి ఇలా చేసి మేమెప్పుడూ కూడా ఎవ్వరిని ఏ బాధ పెట్టలేదు, ఎవ్వరికి ఏ హాని తలపెట్టలేదు. కానీ మీరిద్దరూ ఎన్ని అబద్ధాలు చెప్పారు, అదే మీరు చేసిన పెద్ద తప్పు. ప్లీజ్ మీరిద్దరూ మమ్మల్ని క్షమించండి. మీరు కావాలనుకుంటే ఇప్పుడే మాతో ఫ్రెండ్షిప్ని కట్ చేసేసుకోండి. కానీ ప్లీజ్ మా మమ్మీ ఇంకా డాడీ పరువు మాత్రం అస్సలు తీయొద్దు. అలానే స్కూల్లో కూడా ఎవ్వరికి ఇదంతా అస్సలు చెప్పకండి. ఇంతలో వాళ్ళ మమ్మీ భోజనం తీసుకుని వస్తారు.
పిల్లలు, మీకు నచ్చిన వంటలన్నీ కూడా చేసి తీసుకొచ్చాను. రండి, వచ్చి కూర్చొని తినండి.
అరే ఆంటీ, మీరెందుకని ఇంత కష్టపడుతున్నారు?
లేదు తల్లి, నేనేం కష్టపడ్డాను. లంచ్ టైం అవుతుంది కదా, అందుకే ఆనందంగా తినండి, రండి.
నేహ ఇంకా షాలు చక్కగా భోజనం చేస్తారు. అది చూస్తున్న రాధ ఇంకా మాయ చాలా ఆశ్చర్యపోతారు.
మీరు మాకు ముందే నిజం చెప్పి ఉంటే మేము హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. మీ మమ్మీ చాలా ప్రేమగా ఉన్నారు, మంచి ఫుడ్ కూడా పెట్టారు.
అప్పుడు ఇద్దరు అక్క చెల్లెళ్ళు వాళ్ళ స్నేహితులకు క్షమాపణలు చెప్తారు. అలానే ఇంకెప్పుడూ కూడా అబద్ధాలు చెప్పమని ప్రామిస్ కూడా చేస్తారు.
నాకు అనిపించింది ఈ పేద ధనిక కంటే మన స్నేహమే మనకి ఇంపార్టెంట్ అని. అలానే ఫ్రెండ్షిప్లో no sorry no thank you. కానీ మాకు ఒక ప్రామిస్ చెయ్యండి, ఇంకెప్పుడు మాకు అబద్ధం చెప్పము అని.
ఆ తర్వాత రాధ ఇంకా మాయ వాళ్ళిద్దరినీ కౌగిలించుకుని వాళ్ళు చేసిన తప్పుకి సారీ చెప్తారు. ఈ విధంగా ఆ తర్వాత కూడా వాళ్ళు నలుగురు చాలా చక్కగా కలిసిమెలిసి ఉంటారు. రీనా ఇంకా టీనా అనే ఇద్దరు అక్కా చెల్లెళ్లకు అత్తగారిల్లు ఒకటే. ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్లకు ఒకటే అబ్బాయితో పెళ్లి జరుగుతుంది. ఆ అబ్బాయి పేరు రవి. అతను ఎప్పుడూ కూడా ఆ ఇద్దరి గొడవల మధ్యలో ఇరుక్కుంటూనే ఉంటాడు. ఒకరోజు సాయంత్రం రవి వాళ్ల బాస్ అతని కూతురు పుట్టినరోజు పార్టీకి రవిని పిలుస్తాడు. అంతటితో రవి ఇంటికి వెళ్ళి అతని ఇద్దరు భార్యలతో బర్త్డే పార్టీకి రెడీ అవ్వమని చెప్తాడు.
రీనా, టీనా, మీరిద్దరూ లేచి త్వరగా రెడీ అవ్వండి. కాసేపట్లో మా బాస్ కూతురు పుట్టినరోజు పార్టీకి వెళ్ళాలి. అక్కడ చాలా రిచ్ ఏర్పాట్లు ఉంటాయి. అందుకే మీరిద్దరూ కొంచెం బాగా రెడీ అవ్వండి.
నేను ఇప్పుడే వెళ్ళి రెడీ అయ్యి వస్తాను రవి.
రీనా చెప్పిన మాటలు విని టీనా మనసులో ఆందోళన మొదలయ్యి తనలో తానిలా అనుకుంటుంది. పార్టీకి వెళ్ళటానికి నేను రీనా కంటే అందంగా రెడీ అవ్వాలి, లేదంటే రవి పెళ్ళమనే దర్జా దానికే దక్కుతుంది. అందుకే నేను నా ముఖం మీద ఎంత మేకప్ వేసుకుంటానంటే కేవలం నేను మాత్రమే మెరిసేంతలాగా. అలా రీనా ఇంకా రవి వాళ్ళ గదిలోకి వెళ్దామని అనుకుంటారు. కానీ టీనా మాత్రం అప్పటికి కూడా అక్కడే నుంచుని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు తనకి స్పృహ వచ్చి రవి ఇంకా రీనా వాళ్ళ గదిలోకి వెళ్లడం చూసి తనతో తాను ఇలా మాట్లాడుకుంటుంది. అరే టీనా, వాళ్ళిద్దరూ ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయారు, నేనేమో అసలే చాలా ఎక్కువ మేకప్ వేసుకోవాలి, అమ్మో. అలా కాసేపటి తర్వాత అందరూ తయారయ్యి టీనా కోసం ఎదురు చూస్తారు. టీనా అప్పటికి కూడా పైనున్న గదిలో అద్దం ముందు కూర్చొని మేకప్ వేసుకుంటూనే ఉంటుంది. అప్పుడు రవి కింద నుంచి టీనాని పిలుస్తాడు.
అరే టీనా, ఇంకెంత సమయం పడుతుంది? పార్టీకి అందరూ వచ్చేసి ఉంటారు. మనమే ముందు నుంచి లేటుగా ఉన్నాం.
ఆ సమయానికి టీనా ఐలైనర్ పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో రవి ఒక్కసారిగా పిలిచేసరికి ఉలిక్కిపడి తన లైనర్ కదిలిపోతుంది. అంతటితో తన మేకప్ అంతా పాడైపోతుంది. అలానే తన ఇంకో కంటికి కూడా లైనర్ పెట్టుకుని కిందకి వస్తుంది. తనని అలా చూసి రవి ఇంకా రీనా చాలా గట్టిగా నవ్వటం మొదలు పెడతారు.
అంతలోనే అక్కడికి సరళ కూడా వస్తుంది.
అరే కోడలి పిల్ల, ఏంటి ఇంత దారుణంగా రెడీ అయ్యావు? మనం వెళ్ళేది పార్టీకి, ఏదో సర్కస్కి కాదు. నా కోడలు అచ్చం జోకర్లా తయారయ్యి వచ్చిందిలే.
అసలు ఏమంటించుకొని వచ్చావు నువ్వు ఆ మొహానికి? దీనికంటా నువ్వు ఏ మేకప్ లేకుండానే చాలా అందంగా కనిపిస్తావు. నీకు ఈ మేకప్ కోర్స్ ఎవరు నేర్పించారో ఏంటో, ఎంత చండాలంగా నేర్పించారు. పెద్ద దండం పెట్టాలి నీలాంటి మేకప్ ఆర్టిస్ట్కి.
అరే చెల్లి, నిజానికి నువ్వు నల్లగానే ఉంటావు. అలానే నాకు తెలుసు నువ్వు నా రంగును చూసి ఎప్పుడూ అసూయ పడతావని. అందుకే నువ్వు నాకంటే అందంగా కనిపించాలి అనే ఆలోచనతోనే ఇలా ఎక్కువ మేకప్ వేసుకుని ఉంటావు. సర్లే వదిలే, వెళ్ళి నీ మొహం కడుక్కొనిరా, నేను నీకు మేకప్ వేసి రెడీ చేస్తాను.
అలా అందరూ కలిసి చాలా దారుణంగా టీనాని హేళన చేస్తారు. అందరూ తన్ని చూసి నవ్వడంతో కోపంగా టీనా తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు రవి తనకి నచ్చజెప్పాలని తన గదిలోకి వెళ్తాడు.
నువ్వెంత అమాయకురాలు టీనా, నువ్వు నాకు ఇలానే అందంగా కనిపిస్తావు. నీకు ఏ మేకప్ అవసరం లేదు. ఇంక త్వరగా లేచి మళ్ళీ ఇంకోసారి తయారవు పద.
రవి మాట్లాడే తేనె పూసిన మాటలు విని టీనా కరిగిపోతుంది. అంతటితో తన ముఖం కడుక్కొని మళ్ళీ లైట్ మేకప్ వేసుకొని పార్టీకి వెళ్తుంది. కానీ పార్టీలో అందరూ కూడా రీనానే పొగుడుతారు. ఎందుకంటే తను అందంగా ఉంటుంది. అలానే రవి కూడా రీనాతోనే కపుల్ డాన్స్ చేస్తాడు. ఇంకా టీనా ఏమో వాళ్ళని చూస్తూ ఉండిపోతుంది, తట్టుకోలేకపోతుంది. అందుకనే తనకు టాక్సీ బుక్ చేసుకుని వాళ్ళకంటే ముందే ఇంటికి వెళ్ళిపోతుంది. అలానే ఏడుస్తూ అద్దం ముందు కూర్చుని మాట్లాడుకుంటుంది. ఇందులో రవిగారి తప్పేమీ లేదు. నేనే చిన్నప్పటి నుంచి ఇలా ఉన్నాను. ఎంత మేకప్ వేస్తే మాత్రం తెల్లగా అవుతానా ఏంటి? భగవంతుడా, నువ్వు మా అక్క రీనాని మాత్రం అంత అందంగా చేశావు. నన్నెందుకయ్యా ఇలా చేశావు? నా భర్త కూడా నన్ను ఇష్టపడ్డు చివరికి. అలా కాసేపటికి అందరూ ఇంటికి తిరిగి వస్తారు. అలానే హాల్లో కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈరోజు పార్టీ చాలా చాలా బాగా అయ్యింది. కనీసం ఐడియా కూడా లేదు నువ్వు ఇంత బాగా డాన్స్ చేస్తావని. ఆ దేవుడు నీకు అన్ని కలలు ఇచ్చినట్టున్నాడు. ఒకవైపు ఇంత అందంగా ఉంటావు, ఓ పక్క నీకు సూపర్ టాలెంట్స్ కూడా.
ఒక్క నిమిషం, పార్టీ నుండి వెనక్కి వచ్చేటప్పుడు కేవలం ముగ్గురమే వచ్చామేంటి రవి? నువ్వు టీనాని పార్టీలో వదిలేసి రాలేదు కదా?
అరే అమ్మా, మనతో పాటు టీనా కూడా పార్టీకి వచ్చింది కదా. నేను వెంటనే పార్టీ దగ్గరికి వెళ్ళి చూస్తానుండు.
నువ్వేం టెన్షన్ పడకు, టీనా తనకు తాను ఇంటికి వచ్చేయగలదు. తనేమీ తెలివి తక్కువ కాదు, తను నాకంటే బాగా చదువుకున్న అమ్మాయి.
అంతటితో అందరూ కలిసి మళ్ళీ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో టీనా పైనుంచి వాళ్ళందరి మాటలు వింటూ ఉంటుంది. మెట్లు దిగుతూ కిందకి హాల్లోకి వస్తుంది. తను చాలా కోపంగా కనిపిస్తుంది. తనని చూసి వెంటనే రవి ఇలా అడుగుతాడు.
టీనా, నువ్వెక్కడా? నేను అనుకున్నాను నువ్వు ఇప్పుడు పార్టీ దగ్గర ఉన్నావని. నువ్వు కూడా మాతో పార్టీకి వచ్చావు అనే సంగతే మర్చిపోయాను నేను. సారీ టీనా.
మరేం పర్వాలేదులే రవి, నువ్వు నన్ను మర్చిపోవడమే కదా ఎప్పుడూ చేసే పని. ఎందుకంటే నాకున్న విలువ అలాంటిది. మరి నువ్వు కేవలం రీనాని మాత్రమే కదా నీ పెళ్ళం అనుకునేది. తనకి మాత్రమే బాగా డాన్స్ వచ్చు, చూడటానికి కూడా తనే అందంగా ఉంటుంది. అందుకే కదా నువ్వు కేవలం దాని వెనకనే తిరుగుతావు. నా దగ్గరికి ఎందుకు వస్తావు? అలానే నీకెందుకు గుర్తుంటుంది నేను నీ భార్యనని పార్టీకి వచ్చానని?
అలా ఏం కాదు టీనా డార్లింగ్. నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు.
ఇక్కడ జరిగే నాటకమంతా నాకు చాలా బాగా అర్థమవుతుంది. ఇందులో మీ తప్పేమీ లేదు. లోపం ఉన్నది నాలో కదా, నేనే అందంగా ఉండను. కానీ మీ నుంచి మాత్రం నేను దీన్ని నమ్మలేకపోతున్నాను. అలా మాట్లాడి టీనా చాలా బాధగా తన గదిలోకి తిరిగి వెళ్ళిపోతుంది. ఇంట్లో వాళ్ళంతా తన మాటలు విని కొంచెం కంగారు పడతారు. అప్పుడు రీనా ఆందోళన పడుతున్న రవిని చూసి ఇలా అంటుంది.
నువ్వేమీ టెన్షన్ పడకు రవి, తాను చిన్నప్పటి నుంచి కూడా ఇంతే.
బహుశా నువ్వు చెప్పిందే కరెక్ట్ అనుకుంటా. ఇప్పుడు తను కోపంగా ఉంది. అందుకే ఇంత ఎక్కువ మాట్లాడుతున్నట్టుంది. లేదంటే టీనా మనసు చాలా మంచిది కదా!
అలా అనుకుని అందరూ కూడా వాళ్ళ గదుల్లోకి వెళ్ళి పడుకుంటారు. కానీ టీనాకి మాత్రం అస్సలు నిద్ర రాదు. తనలో తను ఆలోచించుకుంటూనే ఉంటుంది, అసలు తనెలా తన భర్త రవి కళ్లను రీనా నుంచి తప్పించి తననే ఎక్కువ ప్రేమించేలా చేయాలా అని. ఇంతలో తనకు ఒక ఐడియా వస్తుంది. వెంటనే రవి ల్యాప్టాప్ని ఓపెన్ చేసి ఇండియాలో బెస్ట్ మేకప్ ఆర్టిస్టుల లిస్ట్ని తయారు చేస్తుంది. అలా మరుసటి రోజు ఆ మేకప్ ఆర్టిస్టులందరికీ ఫోన్ చేసి తన అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత తన అపాయింట్మెంట్ టైం రాగానే తన మేకప్ ఆర్టిస్ట్ ఒక మాట చెప్తాడు.
మీ స్కిన్ చాలా ఫ్లెక్సిబుల్‌గా ఇంకా హెల్తీగా ఉంది. మీకు ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు. మీకు ఒక మచ్చ కానీ, పింపుల్ కానీ ఏమీ లేదు. నేచురల్‌గానే ఇంత బ్యూటిఫుల్‌గా ఉన్నారు. మేకప్ కూడా మీ ముందు చిన్నబోతుంది అన్నట్లు.
కానీ సార్, నేను చాలా తెల్లగా అవ్వాలని అనుకుంటున్నాను. నాకున్న ఈ బ్యూటీ వల్ల నాకేం లాభం చెప్పండి? నిజానికి నా భర్తకి కూడా నా సవతంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే తను నాకంటే తెల్లగా ఉంటుంది. ఏదో ఒకటి చేసి నన్ను తెల్లగా చేయండి సార్.
మీరు నా మాట వినండి. మీకున్న ఈ స్వచ్ఛమైన అందాన్ని ఆర్టిఫిషియల్ ట్రీట్మెంట్‌తో ముంచారంటే ఈ నేచురల్ బ్యూటీని కూడా పోగొట్టుకొని కూర్చోవాల్సొస్తుంది.
నన్నేం చేయమంటారు సార్, మీరే చెప్పండి.
మీరు కేవలం అందంగా మాత్రమే కనిపించాలనుకుంటున్నారు కదా! నా టీమ్ అంతా కూడా కలిసి మీ మొఖం కోసం ఒక అద్భుతమైన మేకప్‌ని తయారు చేస్తారు. అది మీలో ఉన్న అంతరాందాన్ని కూడా బయటికి తీసుకొస్తుంది. నన్ను నమ్మండి. మీరు ఏ మోడల్‌కి కూడా తక్కువ తూగరు.
అలా మేకప్ ఆర్టిస్ట్ చాలాసేపు చెప్పిన తర్వాత టీనా సరే అంటుంది. కాసేపటి తర్వాత మేకప్ ఆర్టిస్టులు తనకి మేకప్ వేయడం మొదలు పెడతారు. చాలాసేపు వేసిన తర్వాత తనని ఒక అద్దం దగ్గరికి తీసుకొని వెళ్తారు. అప్పుడు అతను టీనాతో ఇలా అంటాడు.
నేను మీకు ఎలాంటి మేకప్ చేశానంటే మిమ్మల్ని మీరు కూడా గుర్తుపట్టలేనంత. మీరు ఈ నేచురల్ మేకప్ వేసిన తర్వాత ఇంత అందంగా కనిపిస్తారని. ఇప్పటి వరకు నేను చేసిన మేకప్‌లో ఇదే నా బెస్ట్.
కొంచెం నాకు కూడా చూపించండి మీ మేకప్ ఏంటో అని. నన్ను కూడా కొంచెం చూసుకోనివ్వండి, నా ముఖం ఎలా ఉందో ఏంటో. ఈ అద్దం మీద వేసిన క్లాత్ని తీస్తారా? మేకప్ ఆర్టిస్ట్ అద్దం మీద నుంచి క్లాత్ని తీసేగానే టీనా తన్ని తాను చూసుకుని చాలా ఆశ్చర్యపోతుంది. తనకు అసలు నమ్మకం కుదరదు తను చూసుకుంటున్నది తననేనా అని. అప్పుడు తన మేకప్ ఆర్టిస్ట్తో ఇలా అంటుంది. అరే సార్, నేనైతే దీన్ని అస్సలు నమ్మలేకపోతున్నాను. ఇది నేనేనా అనిపిస్తుంది. నన్ను నేనెప్పుడూ ఇంత అందంగా చూసుకున్నదే లేదు.
నేను చెప్పాను కదా! మీరు ఏ మోడల్‌కి తక్కువ కాదని. నేను చెప్తున్నాను నమ్మండి. మీరు ఫిల్మ్ ఆడిషన్స్ ఇవ్వడం మొదలుపెట్టండి. ట్రస్ట్ మీ, నేను గ్యారంటీ ఇస్తాను. మిమ్మల్ని ఆడిషన్‌లో తప్పకుండా సెలెక్ట్ చేస్తారు. అంతటితో మీరు స్టార్ హీరోయిన్ అయిపోతారు.
నిజంగా చెప్తున్నారా?
నిజంగా నేను నా రికమెండేషన్స్‌తో ఎంతమంది అమ్మాయిలు ఇలా ఫేమస్ చేశానో తెలుసా? వాళ్ళంతా ఏముంది, మీరు చాలా అందంగా ఉండటమే కాకుండా దానికి తోడుగా చాలా టాలెంటెడ్ కూడా. మీరు ఖచ్చితంగా ట్రై అయినా చేయాలి టీనా గారు.
అలా మేకప్ ఆర్టిస్ట్ చెప్పిన మాటలు విని ఫిల్మ్ ఆడిషన్ ఇవ్వాలని ఆలోచించి ఒక ఫిల్మ్ ఆడిషన్లో పాస్ అయ్యి ఒక సినిమాని కూడా తీసుకుంటుంది టీనా. ఆ ఫిల్మ్ షూటింగ్లో కూడా కావాల్సిన మేకప్ అంతా కూడా ఆ మేకప్ ఆర్టిస్టే చేస్తాడు. అలా తన మొదటి సినిమా రిలీజ్ అవ్వగానే టీనా చాలా సంతోషిస్తుంది. టీనా ఆ ఫిల్మ్ని రవితో పాటు చూడాలని అనుకుంటుంది. కానీ అప్పటికే రవి రీనాని తీసుకుని ఆ సినిమా థియేటర్కి వెళ్తాడు. అలా సినిమా మొదలయ్యేసరికి వాళ్ళిద్దరికీ తెలుస్తుంది ఆ సినిమాలో హీరోయిన్ టీనా అని. అది చూసి వాళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. వాళ్ళు కనీసం కల్లో కూడా ఊహించరు టీనాకి హీరోయిన్ అయ్యేంత ఛాన్స్ ఉందని. అలా సినిమా అంతా పూర్తయిన తర్వాత రవి ఇంటికి వచ్చి టీనాని చాలా పొగుడుతాడు. కానీ టీనా అప్పటికే తన అత్తగారింటిని వదిలి తన ఫ్యూచర్ని చూసుకోవాలని నిర్ణయించుకుంటుంది.
నువ్వు నీ సామాన్లు ప్యాక్ చేసుకొని ఎక్కడికి వెళ్తున్నావు టీనా?
రవి, నేను ఇల్లు వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే నాకు నీ మనసులోనే స్థానం లేనప్పుడు ఇంట్లో నేనుండి ఏం లాభం చెప్పు. అందుకే నేను నా గమ్యాన్ని స్థిరపరచుకొని ఆ సినిమా ఇండస్ట్రీనే నాకు అన్నీ అనుకుని అక్కడే ఎదుగుతాను అని చెప్పి టీనా ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఇంకెప్పుడూ కూడా ఇంటికి తిరిగి రాలేదు సరికదా అటువైపు కూడా చూడలేదు.